Hi everyone, welcome to our channel A B Home Kitchen. ఈరోజు నేను మీకు ఒక మంచి రెసిపీ చేసి చూపిస్తున్నానండి. అదేంటంటే ఇది ఒక మంచి హెల్దీ రెసిపీ అండి. రెసిపీ అంటే రెసిపీ కాదు, మంచి హెల్దీ రెసిపీ. ఏదైనా కూడా నేను మా ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టి వాళ్ళు బాగుంది అంటేనే నేను ఈ రెసిపీని మీకు పోస్ట్ చేశానండి. మీరు కూడా ఈ హెల్దీ రెసిపీ ఏంటనేది మీరు కూడా చూడండి. ఇది మీరు హెల్దీ అంటేనే మీరు కూడా ట్రై చేయండి. అది ఎలా వచ్చిందనేది కూడా నా కమెంట్ బాక్స్లో పెట్టండి. ఇది హెల్దీ ఎలా అనేది చూడండి మీరు. చాలా చాలా టేస్టీ. అలాగే చపాతీలోకి, రైస్లోకి, పూరీలోకి సైడ్ డిష్గా కూడా చాలా సూపర్గా ఉంటుంది. నార్మల్ వైట్ రైస్గా కూడా చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. ఈ రెసిపీని మీరైతే తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో వారు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు కూడా మరీ మరీ ఇష్టంగా తింటారండి. మనకి ఏదైనా హెయిర్ హెయిర్ అంటే హెయిర్ ఫాల్ ఉండి ఏదైనా ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పటికీ ఇలా చేసుకొని తింటుంటే చాలా హెల్తీగా ఉంటుందండి. హెయిర్ ఫాల్ అనేది కూడా తగ్గుతుంది. మరి ఎలా చేయాలనేది ఈరోజు అయితే నేను మీకు ఈ ఫుల్ వీడియో చూపిస్తానండి. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా నా వీడియోని ఫుల్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. నేను ఈరోజు మీకు ఈ రెసిపీని మీకు చూపించేస్తాను. ఫస్ట్ ఇక్కడైతే నేను ఒక బాక్స్ ఒక బాక్స్ వరకు మష్రూమ్ తీసుకొని సాల్ట్ వాటర్లో వేసుకున్నానండి. సాల్ట్ వాటర్లో వేసుకొని ఇలా చేత్తో ఒకసారి అలా అంటుంటే పైన ఉన్న బ్లాక్నెస్ అన్నీ కూడా క్లియర్ అవుతుంది. ఇలా ఇలా అంతా కూడా బ్లాక్నెస్ అయిపోయినా లేదంటే నైఫ్తో కూడా పైన ఉండే పొట్టు అనేది రిమూవ్ అనేది చేసేయచ్చు. ఇలా చేసేసాక ఇలా ఒక్కొక్కటిగా తీసుకొని నేను చిన్నగా కట్ చేసుకుంటున్నానండి. ఫోర్ పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకు తినడానికి కూడా బాగా వీలుగా ఉంటుందని నేను ఇలా కట్ చేస్తున్నానండి. ఇలా అన్నీ కూడా సాల్ట్ వాటర్లో వేసుకోవడం వల్ల ఈ మష్రూమ్ అనేది బ్లాక్ అనేది అవ్వకుండా ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక్క స్పూను, నేను ఒకటే స్పూన్ వాడుతున్నానండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఏ స్పూన్తో అయితే వేస్తున్నానో అదే స్పూనే వాడుతున్నానండి. ఇది ఇక్కడ ఒక స్పూన్ వరకు ఫ్లాక్స్ సీడ్స్ అంటే అవిసె గింజలు అండి. అలాగే ఒక స్పూను గుమ్మడి గింజలు, అలాగే సేమ్ స్పూన్తో మిలాన్ సీడ్స్ అండి, సన్ఫ్లవర్ సీడ్స్ అండి. సన్ఫ్లవర్ సీడ్స్ ఇవన్నీ కూడా వేసుకొనేసి బాగా లో ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేపుకోవాలి. ఇలా చూడండి, ఇలా బాగా వేపుకుంటే ఫ్లాక్స్ సీడ్స్ అంటే పైకి కిందికి ఎగురుతూ మంచిగా వేగుతాయి. ఇక్కడ నేను సన్ఫ్లవర్ సీడ్స్ వే వేసానండి.
ఆ తర్వాత అవి కొంచెం చల్లబడ్డాక ఇక్కడ ఇంకొక అవి తీసి పక్కన పెట్టేశానండి. తీసి పక్కన పెట్టేశాక ఇక్కడ నేను వచ్చి మళ్ళీ ఒక ప్యాన్ అనేది పెట్టుకొని ఇందులో ఒక్క స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నానండి. ఆ తర్వాత సన్నగా కట్ చేసిన వెల్లుల్లి అనేది వేసుకొనేసి, ఆనియన్ అనేది మనకు పంటి కింద పడుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని నేను ఇక్కడ ఆనియన్స్ అనేది క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ క్యాప్సికమ్ కూడా క్యూబ్స్ లాగే కట్ చేసుకున్నాను చూడండి. ఇలా ఉంటే మనకు చూడటానికి కూడా పిల్లలు తినడానికి కూడా బాగుంటుంది. ఇవి కొంచెం బాగా ఫ్రై అయ్యాక మనం ముందే కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ ఉంది కదండి, ఇవన్నీ కూడా వేసుకోవాలి. ఇలా వేసేసుకొని అన్నీ కూడా మష్రూమ్ అనేది కూడా సాల్ట్ వాటర్లో వేసి ఉంటాం కదా, అన్నీ కూడా వేసుకొనేసి హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా హై హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకున్నాక రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ కూడా సాల్ట్ పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు కొంచెం కరివేపాకు అనేది వేసుకుంటున్నానండి, పచ్చి కరివేపాకు. ఇవి కూడా వేసుకునేసి ఒక్కసారి బాగా కలుపుకున్నాక ఇక్కడ మీరు చూస్తే మష్రూమ్లోంచి వాటర్ అనేది వస్తూ ఉంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగానే వేయించిన ఈ ఫ్లాక్స్ సీడ్స్ ఇవన్నీ ఉన్నాయి కదండి, ఇది మెత్తని పొడిలాగా ఇలా చేసుకోవాలి. ఇలా మెత్తని పొడిలాగా చేసి పక్కన పెట్టుకుందామండి. మెయిన్ మనకు నేను ఇక్కడ మీకు గోల్డ్ స్పూన్ చూపిస్తున్నాను కదా, అన్నీ కూడా ఇదే స్పూన్తోనే వేసుకోవాలి. మీరు పెద్ద అంటే ఇంకా ఎక్కువ వేయాలనుకుంటే ఇది స్వీట్నెస్ అనేది వచ్చేస్తుందండి. కాబట్టి మీరు ఏ స్పూన్తో అయితే వేసుకోవాలనుకుంటున్నారో అదే స్పూన్నే మెయింటైన్ చేయండి. చాలా రుచి అనేది చాలా బాగా వస్తుంది. లేదంటే నట్స్లో ఉండే స్వీట్నెస్ అంతా ఇందులోకి వచ్చేస్తుందండి. ఇప్పుడు వాటర్ అంతా ఈ మష్రూమ్లో నుంచి బాగా ఇంకిపోయినాక ఇక్కడ కూడా నేను ఒకటే స్పూను యూజ్ చేస్తున్నాను, మీరు అబ్జర్వ్ చేయండి. పసుపు, అలాగే రెడ్ చిల్లీ పౌడర్, అలాగే గరం మసాలా, అలాగే కొంచెం pepper powder, black pepper powder, మిరియాల పొడి అండి. అవన్నీ వేసుకొనేసి బాగా పట్టేలాగా బాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. రెండు నుంచి మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు మనము ముందుగానే వేయించి మిక్సీకి పట్టి పెట్టిన పొడి ఉంది కదండి, ఈ పొడి వేసుకోవాలి. పొడి కూడా మనకు దీనికి నేను సరిపోయేంతే వేస్తున్నానండి.
ఇలా వేసుకున్నాక బాగా బాగా అంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. ఎందుకంటే పొడి వేసాను కాబట్టి కొంచెం డ్రైగా అవుతుంది. అందువల్ల మాడిపోకుండా మీ లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మూత ఒక మూత పెట్టేసి ఒక టూ టూ త్రీ మినిట్స్ మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక్కసారి అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీర అనేది వేసేయాలండి. ఇలా వేసేసుకున్నాక మరీ లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలండి. ఈ పొడి వేసిన వెంటనే ఆ మష్రూమ్ అనేది మనకి మంచి ఎంత మంచి స్మెల్ వస్తుందంటే అంత మంచి స్మెల్ వస్తుందండి ఈ పొడి వల్ల. ఈ పొడిలో ఉండేది ఈ పంప్కిన్ సీడ్స్ అని, గుమ్మడి గింజలు, ఫ్లాక్స్ సీడ్స్, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్, ఇవన్నీ కూడా మంచి హెల్తీనే కదండి. మనం ఎలాంటి కారపొడి అంట, పల్ పప్పుల పొడి అంట, ఇవన్నీ ఏ పొడి ఇలాంటి పొడి అనేది వాడకుండా మంచి హెల్తీ పొడి వాడాను కదా, అందుకే హెల్తీగా వచ్చిందండి రెసిపీ అనేది. మరి మీరు కూడా చూడండి ఎంత బాగుందంటే చూడటానికే బాగుంది, తినడానికి ఇంకా చాలా బాగుంటుంది. మరి మీరైతే తప్పకుండా మీ ఇంట్లో పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఇలా ట్రై చేసి పెట్టండి. ఈ రెసిపీని ఖచ్చితంగా ఇష్టపడి తింటారు. పిల్లలకైతే మంచిది, ఇది హెల్తీ రెసిపీ అని చెప్పి పెట్టండి. అప్పుడప్పుడు ఇలాంటివి కూడా తింటుంటే వాళ్ళకి మం బాగుంటుందండి హెల్త్ అనేది. హెల్తీ రెసిపీ కదా, హెల్తీగానే ఉంటుంది. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching my channel. Please subscribe.